పార్టీ డిచ్పల్లి, అదేవిధంగా మోపాల్, జక్రాన్పల్లి, నిజామాబాద్ రూరల్ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, మాన్యులు, మన రూరల్ శాసనసభ్యులు అన్న భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి పెద్దలందరికీ, ఏఎంసీ చైర్మన్ ముప్పకరెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి డెలిగేట్ శేఖర్న గారికి, మాజీ ఐడిసిఎంఎస్ సాయిరెడ్డి గారికి మరియు అందరి మండలాల అధ్యక్షులందరికీ కూడా ఈ సభకు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎలక్షన్లలో ఒక గ్రామ స్థాయి నుంచి ఒక మండల స్థాయి వరకు కూడా మన పార్టీ వ్యక్తులే, మన పార్టీ నాయకులే మనం తయారు చేయాలని చెప్పేసి ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మండల ప్రెసిడెంటే కానీ, ఎంపీపీసీ కానీ, ఇవన్నీ కూడా మనమందరం కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి గ్రూపులకు పోకుండా, కొత్త పాత అనే తారతమ్యం లేకుండా మనమందరం కూడా ఒక కాంగ్రెస్ జెండా ఎప్పుడైతే ఒక వ్యక్తి కప్పుకుంటాడో ఆ వ్యక్తి సీనియర్ జూనియర్ నిన్న మొన్న వచ్చింది అనేది కాదు. కాంగ్రెస్ జెండా ఎప్పుడైతే ఒక వ్యక్తి పైన పడుతుందో అప్పుడు ఆ కాంగ్రెస్ లోపల ఆయన కొత్త పాతని కాకుండా ఆయన కూడా కాంగ్రెస్ వ్యక్తి అని చెప్పేసి మనం దాన్ని గమనించి మనమందరం కూడా ఏకీకృతంగా మనకు రాబోయే ఎలక్షన్లలో మన శాసనసభ్యులు చాలా సావధానంగా ఉన్నటువంటి వ్యక్తి కనుక మనం అండాదండ ఆయన యొక్క కోఆపరేషన్ తీసుకొని మనం అందరం కూడా రాబోయే ఎలక్షన్లలో చాలా సీరియస్గా, సిన్సియర్గా పనిచేస్తూ మనల్ని అందరినీ కూడా గెలిపించాలని చెప్పేసి కోరుతాము. Thank you.